ఇభరాజవరద నిన్నెంత పిల్చినగానిమాఱు పల్కవదేమి మౌనితనమో. మునిజనార్చిత నిన్ను మృక్కి వేడినగాని కనుల చూడవదేమి గడుసుతనమో. చాలా దైన్యము నొంది చాటు చొచ్చిన గాని భాగ్యమీయవదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరక జాలవదేమి ధూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గజేంద్రుణ్ణి రక్షించి మోక్షమిచ్చిన లక్ష్మీపతి, ఓ నరసింహ, నన్ను కాపాడు.